హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. సో అందులోనైతే నా వాయిస్ ఎక్కువ రాలేదు, తక్కువగా ఉంది, అందుకే మళ్ళీ ఇస్తున్నా వాయిస్ ఓవర్. సో ఇప్పుడైతే నేను ఒక శారీ చూస్తాను, ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. సో ఈ శారీ వచ్చేసి అయితే దీనికి అంటే మీరైతే ఎంత అనుకుంటున్నారో, నేనైతే మామూలుగా తక్కువ బడ్జెట్లో కొనుక్కున్నామండి. సో ఈ చీరకు వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. సో ఇలాంటివే రెండు తీసుకున్నాను, టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీకి వన్ అండి, రెండు తీసుకున్నాను. అవి ఏమంటారు, సో చూడండి ఫ్రెండ్స్, మళ్ళా సో దాని రేట్ అయితే చూడండి. సో కొంచెం కనిపించట్లేదు, చూసారు కదా, థౌజండ్కి ఫోర్ పీసెస్ అని. సో దానిపైన అయితే ఉంది అలానే. సో టూ టూ ఫిఫ్టీకి మాత్రమే తీసుకున్నామండి. సో ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. సో అలాగే ఇంకో శారీ కూడా తీసేసుకున్నాను, దాన్ని కూడా చూపిస్తానండి. సో ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. దీనికి కూడా టూ ఫిఫ్టీ రూపీసే. సో మళ్ళీ అంటే ఇలా తక్కువ బడ్జెట్ మీరు ఎవరైనా కొనుక్కుంటారా ఫ్రెండ్స్? మేమైతే తక్కువ బడ్జెట్వే కొనుక్కుంటాము. దీనికి కూడా టూ ఫిఫ్టీ అనే ఉంది. దీనిపైన అయితే two forty nine two forty nine అని ఉంది ఫ్రెండ్స్. సో ఎండకి దానికి కనపడట్లేదు చూడండి. నేను బ్లౌజ్ అయితే చూద్దామని చూస్తున్నా. రెడ్ కలర్ వచ్చేసింది బ్లౌజ్ అయితే. ఏమంటారు, రన్నింగ్ బ్లౌజ్ అంట. విడిగుంటే మామూలు బ్లౌజ్ అంట, దాంట్లోనే కలిసి ఉంటే రన్నింగ్ బ్లౌజ్ అంట. ఈ మధ్యనే తెలుసుకున్నాను నేను. ఇంకో దాన్ని కూడా చూసేద్దాం ఎలా ఉందో. సో ఇదైతే నాకు దొరకడానికి కొంచెం టైం పట్టింది, అన్నీ సేమ్ లాగా కనపడ్డాయి. సో అందుకోసమే కొంచెం చాలాసేపు అయింది. మొత్తం ఇప్పి చూశాను ఫ్రెండ్స్ దీనినైతే. ఎందుకనంటే అది అంటే ఏమంటారో, చూస్తే మొత్తం ఒకటేలాగా కనిపించింది అయితే మొత్తం ఇప్పేసి చూశాను. సో మొత్తం ఇప్పి చూస్తే అప్పుడు తెలుసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, సో అంటే కొన్నప్పటి నుండి చూడలేదు. సో వీడియో తీద్దామనే అలా ఆగానన్నమాట. సో వాటికి స్టిక్కర్లు కూడా తీయలేదు, ఎందుకంటే ఇంత అని చెప్తే నమ్మరు కదా, అందుకోసం వాటికి స్టిక్కర్లు కూడా తీయకుండా ఒక వీడియో అవుతుంది కదా అన్నట్లు పెట్టాను ఫ్రెండ్స్. సో ఇదైతే బ్లౌజు లాస్ట్కి అయితే దొరికేసింది అన్న దొరికేసింది ఇదైతే. సో అలాగే ఇంకొకటి కూడా చూసేద్దాం. ఇగో ఇదైతే నేను దసరా కానీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకో శారీ అయితే, ఈ శారీ అయితే నాకు బాగా నచ్చింది. సో అప్పటికంటే ఫుల్ రేట్లు అవుతాయి కదా అని ఇప్పుడే ముందే తీసేసుకున్నాను. మళ్ళీ కుట్టడం కూడా లేట్ అవుతే అందదు కదా అని తీసేసుకున్నాను. దీనికైతే మీరు ఎంత అనుకుంటారో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే థౌజండ్ రూపీస్ పడింది, నాకైతే నచ్చింది ఫ్రెండ్స్. సో వీటిని కొనే కంటే బ్లౌజులు కుట్టేయడానికే ఎక్కువ రేట్ అవుతున్నాయి. టూ ఫిఫ్టీ రూపీస్ పెట్టి కొంటే త్రీ హండ్రెడ్ పెట్టి బ్లౌజ్ కుట్టేయాలి. సో చీరలు కొనే కంటే బ్లౌజులకే చాలా అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇదైతే ఎలా ఉందో చూడండి. దీనికైతే థౌజండ్ రూపీస్ పడింది. నాకైతే నచ్చింది ఫ్రెండ్స్. చూడండి, చూపిస్తున్నాను. సో ఇలాంటి తక్కువ కాస్ట్లో కొనే వాళ్ళు ఎవరైనా ఉంటే మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మాదైతే ఎక్కువ బడ్జెట్ కాదు. సో మళ్ళీ అలాగని ఎప్పుడూ కొంటూ ఉంటామంటే అలా కూడా కాదు, ఎప్పుడో ఒకసారి కొనుక్కుంటాను. సో ఫోటో దిగుతున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఏమంటారు థంబ్నైల్కి పెట్టడానికి ఫోటో దిగుతున్నా. సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, జై హింద్.